ఈరోజు మంగళవారం, కానీ భక్తుల సంఖ్య అనేది చాలా గణనీయంగా తగ్గింది. ప్రతినిత్యం కూడా భక్తులతో చాలా చాలా రద్దీగా ఉంటుంది స్వామి సన్నిధి. ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఇతరం భాస్కర్ ఎర్రవరం. శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి ఎర్రవరం. ఈరోజు మంగళవారము నాలుగవ తారీఖు. ఈరోజు భక్తుల సంఖ్య చాలా గణనీయంగా తగ్గింది. ఈరోజు ఎండ ప్రభావం కూడా బాగా కనిపిస్తుంది ఇక్కడ. కానీ ఈరోజు భక్తుల సంఖ్య గణనీయంగా తగ్గుముఖం పట్టింది. ఈరోజు స్వామి సన్నిధానం అంతా కూడా చాలా చాలా నిర్మానుషంగా కనిపిస్తూ ఉంది. భక్తులు ఎవరు కూడా స్వామి సన్నిధికి ఈరోజు ఎక్కువ కనిపించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు ఈ పార్లమెంటు ఎలక్షన్స్ రిజల్ట్స్, ఆంధ్రాలో అసెంబ్లీ రిజల్ట్స్, ఆంధ్రాలో మనం చూడొచ్చు తెలుగుదేశం ఘన విజయాన్ని సాధించింది. కాబట్టి ఎక్కువగా తెలుగు రాష్ట్రాల నుంచి స్వామి సన్నిధికి వస్తూ ఉంటారు. కానీ ఈరోజు మాత్రం భక్తులు ఎవరు కూడా కనిపించే పరిస్థితి ఇక్కడ కనిపించడం లేదు. ఇక్కడ నాగమయ్య సన్నిధిలో ప్రతిరోజు కూడా నిత్యం భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తూ ఉంటుంది.
అది
ఇంకేదిరా దేవుడు?
అన్ని బూతులు వస్తున్నాయి, అన్ని బూతులు వస్తున్నాయి. పోతున్నారు.
చిన్నది
శశిగడ ఎంత చూడు.
ముక్కుకు దండం పెట్టుకుంటాం కదా వాళ్ళది గుళ్ళోకి పోయి ఆ మండపం మీద కళ్యాణ మండపం పెడుతుంది. వెనక బయటికి గుడి కట్టుకుంది.
ఇది తింటే బాగుంటుంది.
స్వామి సన్నిధిలో ఈరోజు
చచ్చిపోతుంటే.
భక్తులు ఎవరు కూడా కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు ఎలక్షన్ రిజల్ట్ కాబట్టి భక్తులు దాదాపుగా గణనీయంగా తగ్గింది ఈరోజు స్వామి సన్నిధిలో.
నిన్న మధ్యలో
ఇట్లా కొట్టుకోవటమే భగవంతుడి కాడ ముక్కుపడుతుంది.
దాన్ని దాన్ని
వాళ్ళది దూరమే.
అసలు
ఇదా
అదే
అయ్యగారు ఏం చేసుకుంటున్నా ఆయన పట్టపోతున్నాం కాళ్ళ పడతాం ఆయన అడగకుండా ఇబ్బంది కాడ
ఇంకెదురు
మా
రోజు చేసేది రాను పా.
భగవంతుడు పూలు అంతే
రెండే రంగులు, మూడు నాలుగు రంగులు ఉన్నాయి ఆడ బద్దువల్ల బత్తాలలో.
ఇవాళ లేవు.
మనకి ఇక్కడ కనిపించే ప్రాంతంలో ఆలయ ముఖమండపం అనేది రాబోతూ ఉంటుంది. పనులు చాలా చాలా ఆలస్యం జరుగుతూ ఉన్నవి.